నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
జులై మాసం వచ్చేస్తోంది, ఇంగ్లీష్ మాసం.
అమ్మ
అలాగే జులై ఆరవ తారీఖు నుంచి ఆషాఢ మాసం కూడా ప్రారంభం కాబోతోంది. అయితే జులై ఫస్ట్ నుంచి ఒకవేళ మనం చూసుకుంటే ఎట్లా ఉండబోతుంది ఈ జులై మాసం మొత్తం కూడా, మాస ఫలితాలు ఒక్కసారి మీ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. ద్వాదశ రాశులకి కూడా గోచారం ఎలా ఉంది, మరి ఎట్లాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి ద్వాదశ రాశుల వాళ్ళకి, ఎలా ఉండబోతోంది ఈ మాసం అంతా ఒక్కసారి మీ ద్వారా మురళి గారు.
తప్పకుండా అమ్మా. ప్రతి వీడియోలో కూడా మనం ఇంట్రో ఇవ్వడం జరుగుతున్నది. గ్రహచారం వేరు, గోచారం లేదు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. ఇక్కడ కొన్ని కొన్ని సందర్భాలలో తప్పకుండా కూడా ఒక థర్టీ సిక్స్ ఇయర్స్ తర్వాత మరలా థర్టీ సిక్స్ ఇయర్స్ తర్వాత ఒక సైకిల్ అనేటువంటిది రన్ అవుతూ ఉంటుంది. జాతకరీత్యా వందకు వంద పర్సెంట్ మీరు పుట్టినటువంటి సమయానికి ఏదైతే ఒక లగ్నం ఏర్పడుతుందో ఆ దశ, అంతర్దశ, అదేవిధంగా భుక్తి అనేటువంటిది వందకు నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకు సహకరిస్తే ఈ యొక్క ఆఫ్టర్ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఈ యొక్క నామకరణం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి కూడా చూసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా అవును గమనించుకోండి.
అంటే పేరుని బట్టి కూడా
ఎందుకు అంటే మా జాతకం, మా యొక్క రాశి బాగుంది అయినా మాకు కలిసి రావటం లేదు అంటే అప్పుడు ఇప్పుడు మనం చెప్పినటువంటి విషయాన్ని పరిగణనలోకి తీసుకొని మరి మీరు పుట్టినటువంటి సమయంలో ఏ విధమైనటువంటి లగ్నం ఏర్పడింది, ఆ యొక్క లగ్న అధిపతి అష్టమాధిపతితో కలిసి ఉన్నాడా మరి లేదా నీచబడి ఉన్నాడా, మరి ప్రజెంట్గా నడుస్తున్నటువంటి దశ అదే ఉందా, ఇలా ఒకసారి క్షుణ్ణంగా చూసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. ఇక్కడ సంతానం కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారు ఉదాహరణకు పంచమ దృష్ట లేదా పంచమాత ఏ గ్రహం ఉంది, పంచమాధిపతి ఎవరు అనేటువంటిది మనం చూసుకోవాలి. మరి ఆ దశ నడవనంతసేపు కూడా అయ్యో మాకు పిల్లలు కావటం లేదు, పిల్లలు కావటం లేదు. ఇప్పుడు తులారాశి వారు ఉన్నారు, వారికి ఎనిమిదవ స్థానంలో గురువు రన్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. గురుబలం తక్కువ ఉంది, వారికి ఇప్పుడు పిల్లలు అయ్యేటువంటి ఛాన్స్ చాలా తక్కువ అంటున్నాం ఇక్కడ. కానీ వారి జాతకరీత్యా పంచమ దశ అంటే పంచమాత ఉన్నటువంటి గ్రహము ఈ యొక్క దశలో కానీ అంతర్దశలో కానీ భుక్తులు కానీ నడుస్తూ ఉన్నట్టయితే వారికి కొన్ని రెమెడీస్ కానీ ఈ విధంగా మీరు ఉన్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది అనేటువంటి విషయాన్ని చెప్పడం జరుగుతుంది.
నడుస్తోంది.
ఇట్లా అన్ని జాబ్ రిలేటెడ్ కావచ్చును, ఒక వివాహం రిలేటెడ్ కావచ్చును, మనీ రిలేటెడ్ కావచ్చును, మనీ రిలేటెడ్ కావచ్చును, కోర్టు కేసులు కావచ్చును.
అన్ని భావాలకు సంబంధించి ఉంటుంది. ఓకే,
కోర్టు కేసులు దేనికైతవి? ఎనిమిదవ భావంలో చంద్రుడు కావచ్చును లేదా కుజుడు కావచ్చును. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము బట్టి దశలు, అంతర్దశలు, భుక్తిని ఒకసారి చూసుకొని ముందుకు వెళ్ళినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. మరి యొక్క ఆషాఢ మాసానికి సంబంధించి మరి యొక్క జూలై ఒకటో తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు కూడా మరి యొక్క ద్వాదశ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని యొక్క వీడియోలో క్షుణ్ణంగా కూడా తెలుసుకుందాం.
ముందుగా మరి మేషరాశి ఎలా ఉండబోతోంది? మేషరాశి వారికి జూలై మాసం.
తప్పకుండా అండి. మేషరాశి వారికి మీ యొక్క లగ్నంలోనే కుజుడు వీరికి పద్నాలుగు పదమూడు పద్నాలుగో తారీఖు దాకా ఉండడం జరుగుతున్నది ఈ నెలలో. కుజుడు అంటే సొంత ఇంటిలో యొక్క కుజుడు ద్వితీయ భావానికి వెళుతున్నాడు. అంటే గురువు అదేవిధంగా కుజుడు ఇద్దరూ కూడా కలిసి ఉండేటువంటి పరిస్థితి వీరి యొక్క రెండో స్థానంలో కనుక తప్పకుండా కూడా రెండో స్థానము కుజుడు ఉన్నట్టయితే కుజదోషము కింద అనే చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాక్కు స్థానం అది కనుక మాట్లాడేటువంటి సందర్భాలలో ఎంతో ఓపికగా మాట్లాడితేనే మంచి ఫలితం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. మరి ఇక్కడ రియల్ ఎస్టేట్ రంగంలో ఎవరైతే ఉన్నారో మేషరాశి వారు, వారికి యొక్క నెలలో జాక్పాట్ తలిగేటువంటి పరిస్థితి ఉంది. అది యాభై వేల లేదా లక్ష రూపాయల లేదా కోటి రూపాయల తెలియదు, తప్పకుండా జాక్పాట్ మాత్రం గన్ షాట్ ఉంది మేషరాశి వారికి. అది మన రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేటువంటి వారికి మాత్రం. ఇంకా చూసుకున్నట్టయితే భూగృహ ధన ధాన్య లాభములు, ఆ చేయు పనులందు చక్కగా కూడా మంచి చాకచక్యముగా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు, ఇంకా మీకు కావలసినటువంటి ధనము తప్పకుండా కూడా అందేటువంటి పరిస్థితి ఉంది. మీ సమర్థతకు చక్కటి గుర్తింపు లభించేటువంటి పరిస్థితి ఉంది. ఆలోచనలో చక్కటి మార్పులు కూడా కనబడుతున్నాయి. కొత్త పనులు చేయుటందు ఆసక్తి, ఇంకా ఉన్నత చదువుల గురించి శ్రద్ధ వహించుట, కొత్త వారితో పరిచయములు, ఇంకా చూసుకున్నట్టయితే ఆత్మీయులతో ఉల్లాసంగా కూడా గడిపేటువంటి పరిస్థితి కనబడుతున్నది. కొన్ని స్థిరాస్తులు ఏర్పరచుకునేటువంటి పరిస్థితి, కుటుంబంతో దేవతా పూజలు చేసుకునేటువంటి పరిస్థితి, ఇట్లా మొత్తం మీద మేషరాశి వారికి మాత్రము ఈ యొక్క కుజుని మూలకంగా మంచి ఫలితం అయితే ఉన్నది అని చెప్పి చెప్పుకోవచ్చును. మరి ఇంకా కూడా ఈ యొక్క మేషరాశి వారికి యొక్క కుజుని మూలకంగా అంటే ఏమి, లేదా శని మూలకంగా అంటే ఏమి, కొన్ని కొన్ని గ్రహాల మూలకంగా మంచి ఫలితాలు అయితే గోచరించడం జరుగుతున్నది. ఇంకా మరి ఈ యొక్క మేషరాశి వారికి కొన్ని నిరుద్యోగ ప్రయత్నాలు ఏవైతే చేసుకుంటున్నారో అవి తప్పకుండా కూడా సానుకూలంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నవి. శత్రువులు సైతము మిత్రులుగా మారేటువంటి పరిస్థితి ఉన్నది. సంతానానికి అంటే ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి సంతానానికి సంబంధించి చక్కటి గుర్తింపు లభించేటువంటి పరిస్థితి ఉన్నది. పిల్లలకు ఏమైనా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా, లేదా పిల్లలకు సంబంధించి ఏమైనా వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా అనేటువంటి విషయాన్ని కూడా గమనించుకోండి. ఒక ఒక విషయం మాత్రం గుర్తుంచుకోండి, మేషరాశి వారు ఏదున్నా కూడా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ డిసెంబర్ లోపు మీరు సెటిల్మెంట్ అయిపోవాలి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి మామూలు విషయం కాదు, ఏలినాటి శని ప్రారంభం కాబోతూ ఉన్నది. ఎంతటి పరిస్థితులు ఎదు ఉన్నా, అంటే ఎంతటి టాప్ పొజిషన్లు ఉన్నా కూడా డౌన్ఫాల్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. చెడ్డ పేరు కావచ్చును, లేదా అసలు వివా వివాహం జరిగింది అనుకుందాం, లాస్ట్ ఇయర్ కానీ ఇయర్ కానీ గొడవలు అయ్యేటువంటి పరిస్థితులు కానీ ఇవన్నీ ఉన్నవి. అయితే ఎవరికి భగవంతుని పట్ల అశ్రద్ధ చూపించినటువంటి వారు, గురువుల పట్ గురువుల పట్ల అశ్రద్ధ చూపించినటువంటి వారు, అసలు అసలు మేము ఎక్కడికి దేవాలయం వెళ్ళమండి, మాకు అవసరం లేదు అని అనుకునేటువంటి వారికి మాత్రం మామూలు సిక్స్లు ఫోర్లే ఉన్నవి. ఈ విషయాన్ని అయితే గమనించుకోండి. దుష్టులతో అకారమైనటువంటి కలహాలు ఉన్నవి. మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండండి. కొంత ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి, ఎందుకంటే పన్నెండవ స్థానంలో రాహు ఉంది కనుక జాగ్రత్తగా ఉండండి. ఇంకా చూసుకున్నట్టయితే శత్రు సమస్యలు అంటే శత్రు సమస్యలు ఏవైతే ఉన్నాయో దాని నుండి తప్పకుండా కూడా విముక్తి పొలిగించేటువంటి పొందేటువంటి పరిస్థితి ఉంది. మొత్తం మీద ఈ యొక్క మేషరాశి వారికి ఈ యొక్క ఆషాఢ మాసంలో అమ్మవారి సేవలో ఎంతో కొంత మీరు తరించండి. ఆషాఢ మాసంలో మనకు శాకాంబరి అలంకరణలు కూడా వస్తవి కనుక అమ్మవారి అమ్మవారి సేవలో ఉండండి.
వారాహి నవరాత్రులు
ఈ ఒక్క తొమ్మిది రోజులు అమ్మవారి సేవలో ఉండండి, తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. All the best.
అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా తెలియజేశారు. మీరు అన్నట్టుగా ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులతో పాటుగా మీరు పెద్దల్ని గురువుల్ని చాలా జాగ్రత్తగా చూడాలి అన్నారు. ఆషాఢ మాసంలోనే గురు పూర్ణిమ కూడా వస్తుంది కాబట్టి అప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఆ గురువుల సేవలను చేసుకోవటం కానీ అసలు ప్రతినిత్యం కూడా గురువుల పట్ల మర్యాద పూర్వకంగా ప్రవర్తించడం అనేది ఖచ్చితంగా చేయాలి.
అవును,
చాలా అద్భుతంగా వివరించారు.
ఇది జాగ్రత్త మాత్రము ఖచ్చితంగా.
రైట్,
ఏలినాటి శని ఇప్పటి వరకు ఇన్ని రాశుల నుండి ట్రావెల్ చేసుకుంటూ వస్తూ ఉన్నది.
సైకిల్ కంప్లీట్ అయిపోతుంది.
నెక్స్ట్ మేషరాశి విన్నారా? లా ఆ అక్షరాలు చాలా డేంజర్ జోన్ అంతే. ఇక
రైట్ అండి, చాలా చక్కగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్కారం.
మహాదేవ్.